ఆ!
అట్లా పెట్టి నేను ఒప్పుకోలే ఫస్ట్, వద్దన్నా వద్దన్నా అన్నాడు.
ఆ! ఆ!
ఆ పుణ్యానికి ఇస్తారా బావ యూట్యూబ్ పైన, మనకెందుకు ఇస్తాడు పైసలు అని అన్నా నేను. ఆయన చెప్తే కూడా నమ్మలే నేను అసలు.
సో అసలు మీ మీ చదువు ఎక్కడి దాకా సాగింది? ఎంత ఎడ్యుకేట్ అయింది? ముంబైలో అన్న ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
మేము అవరాలు గడ్డి కోసుకోవడం, అవి చూసుకోవడం, ఇటు చూసుకోవడం, కోతులు వస్తాయి వర్షం అంతా ఖరాబ్ చేస్తాయి.
హ్మ్. సో వీళ్ళది ఏమంటారు లవ్ మ్యారేజ్ కావచ్చు, ఏదో చాలా డౌట్ ఉంది. సో మీ మీ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్?
లొల్లి పెట్టుకున్నా కానీ ఒక్క నిమిషాల మళ్ళీ కలవాలి, ఎందుకంటే వీడియో తీసుకోవాలి ఇప్పుడు.
కామెంట్లు పెడుతూనే ఉన్నాను. వీడియో తీసుకో.
సో అలాంటి కామెంట్లు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? మీరు బాగా హర్ట్ అయిన కామెంట్ ఏమైనా ఉందా?
చెప్తే బాధపడతా నేను చెప్పాడు అనమాట. నువ్వు మాట్లాడుతా ఉంటే వినాలనిపిస్తుంది అక్క, నువ్వు బాయ్ అన్నప్పుడు మా గుండె తరుముకోపోతుంది అని ఫోన్ చేస్తారు.
సో ఇంతమందికి మీరు అది చేపల బిజినెస్ ఉండే కదా, సో ఎందు ఎందుకు ఆపేసారు అన్నది? సో ఇప్పుడు ఇంటికి ఎవరైనా ఫ్యాన్స్ వచ్చి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్ ఉన్నాయా?
వాళ్ళు సిటీ నుంచి వచ్చిరంట ఆటో వేసుకొని, చిన్న బాబు ఉన్నాడు.
హ్మ్.
వద్దురా చీకటి అయింది మా ఇంట్లోనే ఉండండి తెల్లారి పోండి అంటే పాపం వాళ్ళు మస్తు ఇక ఏడుపు వస్తుంది.
హ్మ్. కామెంట్లు కూడా చాలా పెట్టారు, అక్క నువ్వు ఇట్లా సినిమాలల్లో ఇట్లా ట్రై చేయొచ్చు అక్క, లేక కామెడీ షో ట్రై చేయొచ్చు కదా, జబర్దస్త్ లాంటివి అని చెప్పేసి అంటారు. సో అట్లా అవకాశం ఏమైనా వచ్చిందాక వస్తే పోతావు? పిల్లలు పెద్ద ఎదుగుతున్నారు. సో ఇప్పుడు వాళ్ళని ఫ్యూచర్లో మీరు అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు? మళ్ళీ వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నారా, లేకుంటే వేరే పొజిషన్ చూద్దాం అనుకుంటున్నారా?
అయ్యో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అని బాధ అనిపించింది. ఆ రేవంత్ని చూస్తేనైతే ఇట్లా చెక్క బొమ్మను ఎత్తుకున్నట్టే అనిపించింది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో బంగారు రాజుది అయితే మాకైతే interview అయిపోయింది. వీళ్ళ ఛానల్ వచ్చేసి V twenty TV, వీళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
TV లైక్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V twenty T V. నేను మీ బంగారు రాజు. సో ఈరోజు మనతో ఉన్నారు చూస్తారు కదా, అండ్ హేమలత అగ్రికల్చర్ అక్క అండ్ అలా సార్ గారు. సో అంటే చాలామందికి తెలుసు అక్క, అంటే తన రీల్స్తో పాటు అండ్ తన యూట్యూబ్ ఛానల్తో చాలా ఫేమస్ అయింది. సో చాలామందికి పరిచయం ఉన్న పేరు ఆమెది. సో అంటే ఆమె చేసే పనినే ఇంటి పేరులాగా మార్చుకొని హేమలత అగ్రికల్చర్ అని చెప్పేసి పెట్టేసుకున్నారు. సో చాలా ఫేమస్ అయింది అండ్ తను చేసే వీడియోస్ కూడా చాలా మంది నచ్చుతుంది అండ్ చాలా వైరల్ అయిపోయినాయి. సో నాకు అనిపించింది అంటే సో తన గురించి తెలుసుకోవాలనిపించింది, నాతో పాటు చాలామంది తన ఫ్యాన్స్ కూడా అనిపించవచ్చు. సో ఈరోజు మీ అందరి తరపున ఈరోజు ఇక్కడికి వచ్చి అండ్ అక్కతో మాట్లాడి సో అసలు ఏంది ఏం కథ, అసలు ఎందుకు కావాల్సి వచ్చిన అవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? అడిగి నమస్తే అక్క, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నాను. బాగున్నారా?
బా బాగున్నానా?
నమస్తే అన్న.
బాగున్నారా?
బాగున్నా.
యా, సో చెప్పండి అక్క, ఇప్పుడు మీకు మంచి ఫాలోయింగ్ వచ్చింది, సో మంచి గుర్తింపు వచ్చింది, ఎక్కడికి పోయినా ఆ, అంటే సెల్ఫీలు అడుగుతున్నారు. సో ఇప్పుడు నేను వచ్చినా కూడా ఇంటి దగ్గరికి వచ్చినారు.
అవును అవునవును,
సో ఆ ఫీలింగ్ ఎట్లుంది అక్క?
బాగుంటుంది అట్లా ఫీలింగ్. కానీ ఎందుకు మనం చేసే పని మనం కష్టం చేసుకుంటున్నాం, బతుకుతున్నాం కదా, దాంట్లో తప్పేముంది.
ఉమ్, ఆ, ఉమ్,
పది మందికి తెలిసినాం అంటే మామూలుగా కష్టం చేసుకుంటే ఇంట్లో ఉంటే ఎవరికి తెలియము.
ఉమ్,
కాకపోతే ఇట్లా యూట్యూబ్ పెట్టుకున్నాం కాబట్టి పది మందికి తెలిసిపోయినాం అనమాట. పది దిక్కులు ఎక్కడ పోయినా కానీ చాలామంది సెల్ఫీ అడుగుతారు, హాయ్ హేమలత గారు అని అంటారు.
ఉమ్, ఆ,
అదొకటి గర్వంగా ఫీల్ అవుతాను నేనైతే. అట్లా ఫుల్ సంతోషంగా కూడా అనిపిస్తుంది, అబ్బా నేనంటే ఇంతమంది రా, నేను తెలిసిన వాళ్ళు, నాకు ఇంత ఫ్యాన్స్ రా అని అట్లా అనిపిస్తుంది అనమాట ఎక్కడికి వెళ్ళినా కానీ.
ఉమ్, ఉమ్. అవును. సో ఇప్పుడు మీరు ఇప్పుడు ఫస్ట్లో అనుకున్నారు నాకు అంటే ఇది అంటే ఇప్పుడు ఛానల్ చేసి పెట్టేటప్పుడు రీల్స్ చేసేటప్పుడు సో ఇట్లా టక్కున అంటే వైరల్ అయిపోతుంది, ఇట్లా మంచి పేరు వస్తుంది ఎప్పుడు అనుకున్నారు, అనుకొని పెట్టుకున్నారా?
అసలు మేము యూట్యూబ్ పెట్టడం అంటే నేను ఒకటి అది టిక్ టాక్ ఉండే కదా అప్పుడు, అట్లా దాంట్లో చేస్తుంటే మా బావ చెప్పిండు, అది వద్దురా గది ఎందుకు, మామూలుగా గిట్లా యూట్యూబ్ పెట్టుకో, పెట్టుకుంటే అట్లా వస్తే ఒకవేళ మన లక్కు వస్తే డబ్బులు వస్తుండొచ్చు, కానీ నీకు ఎక్కువ ఇష్టం కాబట్టి అట్లా పెట్టుకోరా అన్నాడు.
ఆ, ఉమ్,
అంటే అట్లా పెట్టు నేను ఒప్పుకోలే ఫస్ట్, వద్దన్నా వద్దన్నా అన్నాడు.
ఆ, ఆ,
ఏం కాదు దానికన్నా ఇది బాగుంటుంది అని ఇదే చెట్టు కింద మా బావ వచ్చి ఇక పెట్టించిండు యూట్యూబ్ ఛానల్. ఇక దీంట్లో పెట్టించి చెయ్యరా అన్నాడు. అన్నాక పదిహేను రోజులు ఆపి నేను పెట్టలే,
ఆ,
పదిహేను రోజులు ఆపినాం.
చే చేయనీయలే నన్ను అస్సలు.
ఆ, ఆ,
ఇంకా నెక్స్ట్ పదిహేను రోజుల తర్వాత నేనే నేను నువ్వు అది పెట్టకుంటే నేను మళ్ళీ టిక్ టాక్ లేక దాంట్లో చేస్తా మోజులు అనగానే సరే అని ఫస్ట్ వీడియో చేసినాం.
ఉమ్, ఉమ్,
ఒకరోజు ఒకరోజు ఆపి మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియో పెట్టినాం. ఇంకా అదే వైరల్ అయిపోయింది. కానీ నేను ఏదో డబ్బుల కోసము, నేను ఎవరో పేరు కోసము, నాకు ఇట్లా తెలుస్తుంది, నేను ప్రపంచం అంతా పాకుతా, ఇట్లా నాకు డబ్బులు వస్తాయి, నేను ఇంత ఫేమస్ అవుతా అని నేను అస్సలు గెస్ చేయాలన్న దాంట్లోనైతే అస్సలు గెస్ చేయలేదు.
ఆ, <laughs> ఆ,
ఆ సెకండ్ వీడియోనే ఒక కోటి నలభై లక్షలు పోయింది వ్యూస్.
అదే అట్లా పోయింది.
ఆ. అ- నువ్వు అనుకున్నావా అంటే ఫస్ట్ అంటే అంటే ఎందుకు ఎందుకు అంటే ఎందుకు వద్దనుకున్నావు ఫస్ట్?
నేను ఏమనుకున్నాను, ఇంత తొందరగా అవుతుందా రిచ్ అవుతుందా అని అనుకోలే అసలు, టైం పడుతుంది.
ఆ, ఆ,
సో నేను ఫస్ట్ ఇదివరకు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన,
మాకుంది యూట్యూబ్
ఆ, ఆ,
దాని సంవత్సరం
ఛానల్.
ఓకే.
దగ్గరికి వచ్చినా అయిపోయింది కదా, ఇంట్రెస్ట్ పోయి ఇచ్చి పెట్టిన, ఇది కూడా గట్టి అవుతుంది అనుకొని వదిలే ఏం వదిలే వస్తాయి రా అట్లా అనుకున్నాం అన్నట్టు.
ఆ, ఆ.
కానీ ఇంత
మళ్ళీ ఈయన చెప్పిండు, మా బావ ఇట్లా అన్నాడు, మస్తు పైసలు వస్తాయి రా అంటే, ఆ పుణ్యానికి ఇస్తారా బావ యూట్యూబ్ పైన, మనకెందుకు ఇస్తాడు పైసలు అని అన్నా నేను.
ఆ,
ఆయన చెప్తే కూడా నమ్మలే అనమాట.
ఆ, ఆ,
గట్ల ఎట్లా ఇస్తారు బావ, లక్షలు లక్షలు ఎట్లా వస్తాయి అంటే, అయ్యో నీకు తెలియదు రా, తెలిసినప్పుడు అర్థమవుతుంది అంటే, నాకు డబ్బుల కోసం ఏం అవసరం లేదు, నేను డబ్బుల కోసం చేయను అని అంటే, నువ్వు డబ్బుల కోసం ఏం చేయకు, నీ అదృష్టం అన్నాడు.
ఉమ్,
కానీ అది అదృష్టమే అయింది.
ఉమ్,
నిజం చెప్పాలంటే ఇదే చిన్న చెట్టు కింద
ఆ,
ఇక మాకు లక్కీ అనేది చెట్టు అంటే ఇది
అదృష్టం అనమాట మాకు ఈ చెట్టు, ఇది లక్ అనమాట. మాకు చాలా కలిసి వస్తుంది.
ఆ,
ఏదైనా ఇక్కడనే ఓపెన్ చేస్తాను నేను, ఈడనే చేస్తాను వీడియోస్ అయినా ఫస్ట్ ఈడనే.
ఆ, అవును. అంటే <clears throat> చాలా రీల్స్ ఇక్కడనే దీని కిందనే చేస్తుంటారు కదా.
మా బావ యూట్యూబ్ కూడా ఇక్కడనే పెట్టించి పోయిండు మాకు వచ్చి,
స్టార్ట్ చేసిన.
ఉమ్, ఆ,
స్టార్ట్ ఈడనే పెట్టించి పోయిండు. ఇదే చెట్టు కిందకి వచ్చి ఇదే మంచం మీద కూర్చొని ఈడ పెట్టించేసి పోయిండు. మేమైతే స్టార్ట్ చేసిన, అది ఇక దేవుని అదృష్టం అనుకోవాలి, మొత్తం మీద కిక్ అయింది అంతే, ఇంకా
యా యా. సో ఇంకో ఇంకోటి అక్క, ఇప్పుడు మీరు అంటే వీడియోస్లో అంటే చాలా నీట్గా అంటే క్లియర్గా మాట్లాడుతుంటారు. సో మధ్య మధ్యలో ఏంటంటే కొన్ని ఇంగ్లీష్ పదాలు కూడా వస్తుంటాయి. సో అంటే మాకు అనిపించింది అంటే అంటే బాగానే చదువుకునొచ్చు అని చెప్పి చాలా మంది అనుకున్నారు. సో అసలు మీ మీ చదువు ఎక్కడ దాకా సాగింది, ఎంత ఎడ్యుకేటెడ్ ఎంత?
నేను అసలు జీరో, నేను చదువుకోలే, నేను స్కూల్కి వెళ్ళలే. నేను మా
ఆ, ఆ,
నేను పేరే సరిగా రాలేదన్న.
నాన్నకు మేము మా నేను పేరు కూడా
ఆ,
పేరు
తర్వాత నేర్చుకున్నా. ఇట్లా మామూలుగా మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం, ముగ్గురం అన్నదమ్ములం, ఎవ్వరం స్కూల్కి వెళ్ళలే.
ఉమ్, ఉమ్,
ఒక మా తమ్మిని ఒక్కనే మా అన్నయ్య మా అక్కలు పట్టుబట్టి మా తమ్మిని చదివించారు. కానీ మేము ఎవ్వరం స్కూల్కి వెళ్ళలే.
ఆ,
నైట్ బడి అని పోతే కూడా నాకు ఇష్టం ఉండకపోయేది, నేను పోకపోయేది.
<laughs> ఆ,
ఒక పేరు ఒక్కటే వచ్చేది, ఆ పేరు కూడా తప్పు తప్పు ఉంటే పెళ్ళి అయినాక ఈయన నేర్పించిండు. ఆ పేరు కూడా కరెక్ట్ అంటే ఇప్పుడు రాస్తాను. నాకు బస్సు అవన్నీ ఏవి రావు.
ఆ,
ఫోన్ నెంబర్ కూడా నేను ఆ టచ్ ఫోన్ యూజ్ చేస్తా, కానీ అందులో నెంబర్లు చూసి నేను ఫోటోల మీద పెట్టుకొని ఫోన్ చేస్తే తప్పిస్తే నాకు నెంబర్లు కూడా నోటెడ్ ఉండవు ఉండవు నేను చదువుకోలే.
ఆ, ఓకే. సో అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు అది మీ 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 చదువు ఎంత అండి? మీరు ఎక్కడ చదువుకున్నారు?
నాది ఇంటర్
ఇంటర్ చదువుకున్నారు. సో అంటే ఇక్కడేనా, ఎక్కడ చదివిన?
రావణపేట.
రామపేట. సో ఇక్కడనే కదా.
ఇక్కడనే
ఆ, సో ఇప్పుడు అన్న ఇప్పుడు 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 అంటే మీ మీ భార్యకి ఇంత మంచి పేరు వచ్చింది. సో ఇప్పుడు నువ్వు ఊళ్ళో పోతే ఎట్లా చూస్తారు? ఇప్పుడు మారిన పోయిన ఫంక్షన్ అయినప్పుడు ఏదైనా పోతే?
చాలా మంది ఎరికాయి, చాలా
ఉమ్.
అందరికి ఎరికే, ప్రతి ఒక్కరికి.
మందికి ఎరికైంది.
నేను ఊరికి వచ్చినప్పుడు బరిగెలకి స్టే కోడలు అంటే ఎవరంటే తెలియదు.
నేను
ఆ.
ఇప్పుడు బరిగెలకి స్టే కోడలు అంటే నేనే ఎవరికి తెలియదు అనుకుంటా, కానీ అందరు ఇప్పుడు నన్ను గుర్తుపడతారు, నేనే ఎవరిని గుర్తుపట్టాను.
<laughs>
అంటే నేను ఎప్పుడు లేను ఇక్కడ. ఈ సా ఎప్పుడు కరోనా టైంలో వచ్చినాం మేము వీడికి.
ఓహో. అంటే ఇంతకు ఎక్కడ ఉన్నారు అక్క మీరు?
అంతకుముందుకు మేము అప్పుడు ఫస్ట్ బొంబాయిలో ఉన్నాం, తర్వాత నెక్స్ట్ ఇక అక్కడి నుంచి కాల్ చేసుకొని హైదరాబాద్కి వచ్చినాం.
ఆహా.
ఇక హైదరాబాద్లో ఉన్నాం.
ఉమ్.
ఇక కరోనా టైంలో ఇక అక్కడ కరోనా ఎక్కువ అయ్యి ఇక వెళ్ళేసి వచ్చినాం, ఊరికి వచ్చినాం.
ఉమ్.
కానీ అంతకుముందుకు అక్కడనే ఉన్నాం.
అంటే అంటే ఇప్పుడు మరి ఆ, ఏమంటారు ముంబైకి ఎందుకు వేరు అంటే బతికేనికి వేరా ఇట్లా?
బతికనీకి అప్పుడు
అప్పుడు ఇంకా పెళ్ళి
ఉమ్.
పెళ్ళి మా పెళ్ళైన కొత్తలోనే,
కాకుండా నేను అక్కడనే ఉండేది,
ఉమ్.
పెళ్ళి కాకముందు అక్కడనే ఉండేది.
ఉమ్.
తర్వాత అక్కడనే ఉండేది కదా, నా వర్క్ కూడా అక్కడనే ఉండేది కదా.
ఉమ్.
పెళ్ళైన బొంబాయికి బొంబాయికి పోయినా కూడా ఐదారు సంవత్సరాలు ఉన్నాం.
ఇక అక్కడనే చేసినాం.
ఆ.
చదువు దానికి ఏం సంబంధం అని చెప్పి హిందీ కూడా మాట్లాడుతుంది ఏమే, హిందీ కూడా
అవును అవును,
నాకు హిందీ కూడా వస్తుంది మరి.
వస్తుందేమో,
హిందీ వస్తుంది.
అక్కడ పని ఇళ్ళలో పని చేసిన,
అవును,
ఇళ్ళలో పని చేస్తుంది కదా,
అక్కడ కూడా చేసిన.
ముంబై మొత్తం హిందీ మాట్లాడాలి కదా. ఆ.
హిందీ మాట్లాడాలి కదా.
హిందీ అక్కడ తెలుగు వాళ్ళు చూడరుగా,
ఇప్పుడు కా అందరం పరిచయం అవుతారు, ఎంత చదువుకుంది ఎంత చదువుకుందని.
అదే అదే.
నేను చదువుకోలేదు.
ఇప్పుడు common words please excuse me అంటాం కదా, అందరూ అంటారు కదా, అట్లా
అట్లా అంటే అట్లా వస్తాయి ఆటోమేటిక్గా, అట్లా వస్తాయి అంతేగాని
అవునవును.
నేర్చుకోవచ్చు. ఏముంది.
అట్లా వస్తాయి. కానీ నేను చదువుకోలేదు ఏమాత్రం. అందరికి అదే చెప్తాను, నేను చదువుకోలేదు అని.
ఉమ్. అ- అంటే ఇప్పుడు ము- ముంబైలో అన్న ఏం చేసేది, మీరేం చేసేది?
నేను ఇళ్ళల్లో పని చేసేది,
నేను కంపెనీలో పనిచేసే
ఉమ్.
నేను ఇళ్ళల్లో పని చేసేది, ఆయన
నేను కంపెనీలో పనిచేసి
ఉమ్.
కంపెనీలో చేసేది.
ఉమ్.
చెరొక పని. మళ్ళీ సిటీకి వచ్చినాక నా స్కూల్ పిల్లలు ఆటో తోలేది, నేను ఇళ్ళల్లో పని చేసేది.
ఆ.
కంపెనీలో పనిచేసే
ఉమ్.
అందరు ఇక్కడికి వచ్చిన దాకా నేను అక్కడ ఇళ్ళల్లో పనే చేసిన నేను అక్కడ.
సో అంటే ఇప్పుడు- అంటే ఇప్పుడు అన్న మీరు ఇప్పుడు ఆటో ఆటో నడుపుతున్నప్పుడు, సో మీరు ఇంట్లో పని చేసినప్పుడు, సో అప్పుడేమో అంటే జీవితం కొద్దిగా ఇబ్బంది అనిపించింది అంటే బతుకు బతకలేము.
ఇంకా ఎప్పుడైనా
ఇక అనిపించదు హైదరాబాద్
ఆ.
అనిపిస్తుంది అన్న, మన మిడిల్ క్లాస్ బతుకంటే
కష్టమే హైదరాబాద్.
<laughs> ఆ.
ఇబ్బందిగానే అవుతాము.
ఇక పిల్లలు సంసారం ఉన్నప్పుడు
మరి ఇక అంతా స్కూల్ పిల్లలు వాళ్ళకు వెళ్ళాలి, పిల్లలను చదువుకోవాలి, ఇల్లు కిరాయి కట్టుకోవాలి, ఇంట్లోకి వెళ్ళాలంటే అవుతుందా?
ఉమ్.
కాదు కదా. అప్పుడు కూడా అనుకునేది, అట్లా కూడా అనుకునేది, మనం ఇట్లా బతున్నాం, మనకన్నా ఘోరంగా బతికే వాళ్ళు కూడా ఉంటారు కదా, అట్లా అని మనం బెటరే అనుకోవాలి ఇంక.
ఉమ్. అవును అవును.
అంతేగాని వాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు, మనం వాళ్ళ కింద పని చేస్తున్నాం, మేము ఏ రోజు ఆదుకోవడను.
<laughs>
ఇంకొకటి ఏ పని చేసినా మేము అమ్మో గల కింద చేస్తామని మేము ఏ రోజు ఫీల్ కాము. మేము కష్టం చేసుకుంటాం, డబ్బులు ఇస్తారు, మన బతుకు మనం బతుకుతాం, అంతేగాని ఎవరి కింద పని చేస్తే ఎట్లా మేము అట్లా అనుకోమన్నాం, ఎప్పుడు అనుకో మేమైతే అట్లా అని ఫీల్ కాము.
ఉమ్. అవును. <chuckles> అదే. సో ఇప్పుడు ఇప్పుడు అప్పుడంటే మీరు అంటే చాలా ఇబ్బంది పడుకుంటా సో మీ జీవితాన్ని అంటే కొనసాగించారు. సో ఇప్పుడు ఎంతో కొద్దిగా అంటే ఎంతనో కొంత మీ ఉన్నంత మంచి హ్యాపీ కూడా ఇప్పుడు ఏమైనా ఇంకా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు ఏమైనా?
ఇప్పుడు ఇప్పుడు
ఇబ్బందులు అంటే మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎప్పుడు ఇబ్బందే ఉంటుంది అన్న, ఇబ్బంది లేకుంటే ఎన్నడు ఉంటుంది చెప్పు.
ఆ, ఉమ్,
మనం చేసుకుంటేనే మన పూట వెళ్తుంది కదా.
ఉమ్,
మాకు ఇప్పుడు ఈ యూట్యూబ్ పైసలు వస్తే నేను కూడా మళ్ళీ చాలా మందికి సాయం చేస్తున్నా.
అవునవును.
మరి దాంట్లో నేను నాకు కూడా కొన్ని అప్పులు ఉన్నాయి, కొన్ని ఇట్లు ఉన్నాయి, కొన్ని కట్టుకుంటున్నా, పొలం పనులు ఉన్నాయి చేసుకుంటాము.
ఉమ్, ఉమ్,
అట్లా అట్లా అనేసి నేను ఆ యూట్యూబ్ పైసలు అయితే నేను మొత్తానికైతే నేను తినలే. దాంట్లో వచ్చిన దాంట్లో నేను కూడా కొంచెం నాకు తోచిన సాయం, కొంచెం నాకన్నా గీనంగా అనిపించిన వాళ్ళకు నేను కూడా సాయం చేస్తున్నా.
ఉమ్,
అంటే ఉన్నోళ్ళే సాయం చేయాలని ఏం లేదు అన్న, మనం తినే దాంట్లో నాలుగు ముద్దలు అలా పెడితే మనకు పోయేది ఏమి ఉండదుగా.
అవును. అవును.
మేమైతే అట్లా అనుకుంటాం, దేవుడు ఇచ్చినంత వరకు అయితే ఇంతవరకు ఉన్నాము, ఎలాంటి సిక్కులు అవేం లేవు మాకు.
ఆ.
ఉన్న దాంట్లో మేము తృప్తిగా ఉంటాం అన్న, మెయిన్ అది మాకు
<chuckles> అది ఉండాలి. సో అంటే ఎవరికైనా కూడా ఉన్నంత సర్దుకొని పోతున్న జీవితం చాలా సంతోషంగా ఉంటుంది.
అంతే. ఇంకా మేము లేదా అని ఏడవము, ఉన్నదాని వద్దు ఇక అంతే.
<clears throat> ఉమ్,
ఇక ఉన్న కాడికి తిన్నామా, మనది మనం బతికినామా, అంతవరకే.
అంతే. సో ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి అక్క, ఇప్పుడు ఖాళీ టైంలో అంటే ఏం చేస్తుంటారు మామూలుగా మీరు?
ఖాళీ టైంలో ఇంక ఇది ఇగో మోటార్ పెట్టుకోవడం, ఆ ఊరాల పొంటి గడ్డి ఉంటుంది అంతా, ఎలకలు వస్తాయి కదా అదంతా కోసేయడం, ఈ నీళ్ళు పెట్టుకోవడం.
ఆ, ఉమ్, ఉమ్,
ఈయన ఇంకా పొద్దున్న లేసి ఈయనే ఉంటాడు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఏం పనులు ఉండవు కాబట్టి మేము ఆ ఊరాల గడ్డి కోసుకోవడం, అవి చూసుకోవడం, ఇక ఇటు చూసుకోవడం, కోతులు వస్తాయి ఆ వర్షాన్ని అంతా ఖరాబ్ చేస్తాయి, అవన్నీ చూసుకుంటాం.
ఉమ్, ఉమ్.
ఇక ఇక ఖాళీ టైం ఇదే మాకు, పొద్దున్న లేస్తే ఇక్కడనే. ఇంకా మేము
ఇప్పుడు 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 మీ ఇద్దరికి పెళ్ళి ఎన్ని ఆ, ఎ- ఎన్ని నెలలు అవుతుందన్న?
మాకా అవుతుండొచ్చు ఎయిట్ ఎయిట్ పది పదిహేను
ఆ,
పదిహేను
పదిహేను పదహారు సంవత్సరాలు.
పదహారు సంవత్సరాలు అవుతుంది. సో అంటే అ- అప్ప- అప్పటికి వయసు ఎంత ఉంటుంది మీరు? అంటే ఎంగ్ అప్పుడు ఇంకా చాలా యూత్ అప్పట్లో పదిహేను కింద అంటే ఎంత ఉండొచ్చు అప్పుడు మీరు మీ పెళ్ళి వయసులో?
పదహారు అంటే నాకు ఈమెకు ట్వంటీ ఫైవ్, నాకు థర్టీ దాకా ఉంటుంది,
ఆ, సో ఉమ్, ఉమ్.
ట్వంటీ ఎయిట్ దాకా అట్లుంటాయి.
అంటే ఇప్పుడు ఇప్- ఇప్పుడు మీరు అంటే మీ ఇద్దరి మధ్యలో చూస్తుంటే ఆ, అంటే సంబంధం చాలా క్లోజ్గా అనిపిస్తుంది, మంచిగా ఉంటారు, చాలా అంటే కలివిడిగా ఉంటారు. చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే సో వీళ్ళది అది ఏమంటారు లవ్ మ్యారేజ్ కావచ్చు ఏమో ఇవి చాలా డౌట్ ఉంది. సో మీ మీ లవ్ మ్యారేజ్ నేను మ్యారేజ్ అక్క?
అరే arrange marriage arrange
మా చుట్టాలం కూడా కాదు మేము,
<laughs>
marriage arrange marriage
అక్కడి నుంచి నేను, ఇక్కడి నుంచి ఈయన, అంతే.
మీ మీ మీది ఎక్కడ అక్క? మీది ఎక్కడ? మీ పుట్టినల్లు?
మాది ఎల్వెడితి, వలిగొండ దగ్గర ఎల్వెడితి మా అమ్మగారు,
ఆ, ఉమ్, ఉమ్.
పాలడుగు.
ఇది పాలడుగు మా అత్తగారు.
దగ్గర దగ్గరనేగా కొద్దిగా.
ఊర్లు దగ్గరనే కానీ మేము ఎప్పుడు కలిసి ఇట్లా మాకు చుట్టరికం కూడా లేదు ఇక్కడ. ఇక్కడ ఒక అన్న మధ్యలో ఈ ఊరు అత్తగారు ఆయన తీసుకొచ్చిండు సంబంధం, అట్లా
ఆ.
అట్లా.
తీసుకొచ్చిండు అనమాట. అట్లా తీసుకొచ్చి వచ్చినాం ఇక్కడ, అంతే.
సో ఇప్- ఇప్- ఇప్పుడు ఇప్పుడు అంటే మీకు పెళ్ళైన ఇప్పుడు పదిహేను ఏళ్ళ.
ఇక
సో మీరు ఎప్పుడైనా బాగా అంటే మీరిద్దరు అంటే గొ- గొడవపడి బాగా ఏడ్చిన సిచ్యువేషన్ ఉన్నాయా?
అయితేనే ఉంటాయి, అయినా
అయితే కామన్
<laughs>
మస్తుగా అవుతాయి అట్లాంటివి ఇంకా
అన్న, అయితే సర్దుకుంటాం అంతే.
ఆ, ఆ.
ఎవరి ఇళ్ళలో ఉంటాయి కామనే.
అంతే అయితేనే ఉంటాయి ఇక అవి కామన్, అది ఇక అయితేనే ఉంటాయి, అవి ఆటోమేటిక్గా అవుతాయి. కాకపోతే ఇక అట్లా కచ్చల మీద ఉండం ఇక అంతే, ఇక
<laughs> అది కట్ మ- అంటే మనం మనం అంత కక్ష మీద ఉంటే సో జీవితం క- మన జీవితమే ఖరాబ్ అయ్యేది.
ఆటోమేటిక్గా అయిపోతుంది అంతే. ఇక ఆగమవుతుంది కదా, అట్లేం లేదు, ఇక అయితేనే ఉంటాయి పోతూనే ఉంటారు.
ఉమ్. సో ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు మీ ఇద్దరికి అంటే మీరిద్దరు బాగా ఎప్పుడు అంటే హ్యాపీగా మూమెంట్ చెప్పమంటే ఏం చెప్తారు? మీ ఇద్దరు హ్యాపీ ఎక్కువ హ్యాపీ ఫీల్ ఇప్పటి వరకల్లా?
మేము ఎప్పుడు హ్యాపీగానే ఉంటాం అన్న. ఇంకొకటి తెలుసా, ఎప్పుడు హ్యాపీగానే ఉంటాం.
ఆ, ఆ,
ఎప్పుడన్నా గొడవ పడితే ఐదు నిమిషాలు అటు ఇటు అంతే, ఒక్కొక్క గంట, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు ఇంకా ఇక అది అంతే.
ఉమ్.
మేము ఎక్కువ శాతం హ్యాపీగానే ఉంటాము. మాకు ఏది ఉన్నా మా మనసులో అది ఇట్లా ఇట్లా మెదలదు మాకు, ఇక అది అంతే, ఇంక అట్లా ఉండిపోతుంది అన్నమాట అంతే.
సో ఇప్- ఇప్- ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరికి కోపం ఎక్కువ ఉంటుంది?
<laughs>
నాకే ఉంటుంది అన్న.
ఆ.
నాకు ఫాస్ట్ వస్తుంది
నేను ఆయన కోపం ఒకటే వస్తుంది, నేను నవ్విస్తా అయిపోతుంది.
ఆ. అచ్చ- అది సో ఒకరు కోపడితే ఒకరు కూల్ చేసుకోవాలి, అది దాంపత్య జీవితం అంటే అట్లా ఉంటుంది.
అంతే. అట్లా.
నిజంగా కాదు. సో మీ ఇద్దరు చూసి అంటే అంటే క్లియర్ తెలియదు చాలా మందికి. సో ఇప్పుడు కలిసిన తర్వాత నాకు మంచిగా అనిపిస్తుంది, అంటే ఇన్- ఇంత అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్య అని చెప్పేసి.
అవును.
ఇంకా యూట్యూబ్ వచ్చాక ఇంకా తొందరగా అయింది అన్న, ఇంకా తప్పదు, ఖచ్చితంగా చేసుకోవాలి వీడియో అది.
ఆ.
మళ్ళీ కామెంట్లు పెడుతున్నాడు వీడియో తీసుకో
లొల్లి పెట్టుకున్నా కానీ ఒక్క నిమిషాల మళ్ళీ కలవాలి, ఎందుకంటే వీడియో తీసుకోవాలి, ఇప్పుడు వీడియో పెట్టాలి,
అంటే ఇప్పుడు కెమెరా హ్యాండిల్ చేయాలి కదా అన్నీ మీరు.
చేయాలి కదా మరి.
అందుకనేసి అట్లా అన్నమాట.
ఆ. ఇప్పుడు ఇప్పుడు మీరు వీడియోస్ అంటే ఫోన్లో చేస్తారా, కెమెరా చేస్తారా?
ఫోన్లోనే
ఫోనే
ఉమ్.
ఫోన్లోనే చేస్తాం.
నాది, ఫోన్లోనే.
మొత్తం ఫోన్ చేసి ఫోన్ నుంచి అన్ని అప్లోడ్, ఇప్పుడు యూట్యూబ్ మొత్తం హ్యాండిల్ చేస్తే ఫోన్ నుంచే చేస్తారు.
అంత ఎడిటింగ్ గిటింగ్ అంతా.
ఉమ్. సో ఇ- ఇప్పుడు ఇంకోటి ఇప్పుడు మనకి ఎంత ఫేమ్ వచ్చినా కానీ సో దాంట్లో పాజిటివ్ ఎంత ఉంటుందో నెగిటివ్ కూడా అంతకంటే ఎక్కువ ఉంటుంది. సో చాలా మంది ఇప్పుడు మీ మీ చేసే వీడియోస్లో చాలా కామెంట్లు ఘోరంగా పెట్టరు.
ఉంటాయి నెగిటివ్.
సో మీరు ఈ ఇచ్చరికి కింద కూర్చొని వార్నింగ్ ఇచ్చారు ఒకసారి.
అవును,
సో అలాంటి కామెంట్లు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? మీరు బాగా హట్ అయిన కామెంట్ ఏమైనా ఉందా?
నేను చదువుకోలేగా నట్టుగానికి నేను ఆ అన్న చెప్పండి నాకు,
అంటే అన్న అన్నకు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా.
నేను చెప్పాను.
ఆ, ఆ,
ఎవరైనా చెప్తారుగా, అప్పుడు నేను ఇంకా వీడియో పెడతా. దానికోసం నాకు నువ్వు చెప్పలేగా, ఇప్పుడు నేను వీడియో మాట్లాడతా అంటే ఎందుకు ఎందుకు అంటాడు. నేను మాట్లాడతా నువ్వు పెట్టా అంటే దాని ముంగల మాట్లాడినప్పుడు అబ్బో
ఆ,
ఇప్పుడు సోషల్ మీడియాకి వచ్చినప్పుడు ఎప్పటికీ
నీకు చెప్పిరుగా అనుకుంటాడు ఈయన ఇక
ఆ,
కామెంట్ పక్కా వస్తాయి,
అట్లా అంతే.
ఉమ్,
పట్టించుకోవద్దు. పట్టించుకుంటే ఏమొస్తుంది, వేస్ట్ కదా.
అదే. ఆ, కాకపోతే
ఈయన చెప్తే బాధపడతా, నేను చెప్పాడు అనమాట. నాకు మా వాళ్ళు ఎవరన్నా ఒకరు ఫోన్ చేస్తారు, అయ్యో కామెంట్ వచ్చింది అని అంటారుగా.
ఆ, ఆ,
అప్పుడు ఈ చెట్టు కింద నువ్వు ఏమో ఒక నేను వీడియో మాట్లాడతా అంటే ఈయన అడుగుతాడు ఎందుకు ఎందుకు అంటే, నేను ఒకటి మాట్లాడతా పెట్టు అంటే ఇక. అప్పుడు నేను మాట్లాడుతుంటే ఈమె కూర చెప్పిరా అనుకుంటాడు ఇక అనమాట.
ఆ. అదే అ- అందరూ చాలా మంది ఏమనుకో అంటే ఏమంటారంటే మీకు వచ్చిన కామెంట్లలో ఎందుకు అన్ని అన్ని వీడియోస్ పెడుతున్నావు, వీళ్ళు వచ్చినారా, తింటున్నారా, పోయినారా, అవన్నీ ఎందుకు పెడుతున్నావు అని చెప్పేసి అన్నారు కదా.
అంతేగాని చెప్పాడు ఏ రోజు. మస్తు అట్లా పెడతారు. అవును అవును, చాలా మంది అడుగుతారు, బాధ అవుతుంది, మస్తు బాధ అవుతుంది.
సో అప్పుడు బా- అంటే ఫీల్ బాగా ఫీల్ అయ్యారా మీరు? ఉమ్.
ఒక్కొక్కరు ఏదేదో కామెంట్
ఇంకొకటి చెప్పాను అన్న,
ఆ, అన్న.
పెడతారు.
ఇప్పుడు అన్నం తినే వీడియో ఎందుకు పెడుతున్నారు?
అవును
ఇప్పుడు ఊళ్ళే గాలి కలుస్తా గాలి కలుస్తా బాబాయ్ కలిసి పెద్ద కలిసి తినవా బాబాయ్, తినవా చిన్న
అట్లా అడుగుతాం కదా,
అవును అవును.
అట్లా అడుగుతాం కదా. ఇప్పుడు యూట్యూబ్ అన్నప్పుడు ఫ్యామిలీ అయినప్పుడు అందరూ ఉంటారు కదా, ఒక మాట
దాంట్లో అడుగుతాం మేము,
ఆ, ఆ,
తింటురా తింటురా మేము తింటున్నాం మీరు కూడా తినండి, ఒక వీడియో తీసుకుంటాం.
ఆ, అవును.
నష్టం ఏముంది అలా? అలా ఏం వాళ్ళకి ఇబ్బంది ఏం పోతుంది ఆడ?
ఉమ్.
ఇబ్బంది ఏముండదు కదా.
అంటే కొందరికి ఏంటంటే ఊరికే వస్తున్న వీడియోస్ అని చెప్పేసి కొంచెం తిట్టుకుంటారు చాలా.
ఆ అన్నం తినే వీడియో పక్కా వస్తుంది.
ఆ,
ఇప్పుడు డైలీ అయితే ఊళ్ళో అడగ అడగమా అన్న ఒక మాట, బాట పంటి పోతాను కూడా అడుగుతాం కదా.
ఉమ్. అది ఊళ్ళో ఊళ్ళలో పలకరింపులు వేరుంటాయి.
పలకరిస్తాం కదా.
మాది
అది
అది ఇప్పుడు
నేచురలే కదా, మాది పల్లెటూరే కదా.
అవును అవును
పల్లెటూరులో అన్నం తింటే ఉంటే కూడా తినుకుంటే కూడా పక్కన వచ్చి అడుగుతారు, ఏం కూర అమ్మా,
అవును
అట్లా అట్లా మందలిస్తాం మంచిగా ఉంటుంది.
నీ నీదేం కూర అమ్మ అంటారు, నీ పలానా కూర అంటాం.
అవును అవును.
ఇంకో కలుస్తారు, తినవా బాబాయ్ అంటాం, ఇంకోళ్ళు తిన్నవా అత్తమ్మ అంటాం.
ఈ పలకరింపులు బాగుంటాయి కదా.
ఊళ్ళో ఎట్లా ఉంటుంది?
ఊళ్ళలో పలకరింపులు అలాగే ఉంటాయి.
ఇప్పుడు మన మన ఛానల్ చూస్తారు, పల్లెటూరు చాలా మంది ఉర్రు.
అవును.
వాళ్ళు కూడా పలకరించిన అవుతుంది కదా ఒక మాట.
అవును. అవును.
మేము మమ్మల్ని అట్లా మేము పెట్టకుంటే కూడా మళ్ళీ పెట్టమని అడిగేటోళ్ళు ఉన్నారన్న.
ఆ, అట్లా కూడా కదా మరి.
అట్లా ఫీల్ అవుతోళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ అక్క నువ్వు అన్నం తినే వీడియో ఎందుకు పెట్టట్లేదు, నువ్వు అట్లా పలకరిస్తుంటే మాకు మంచిగా అనిపిస్తుంది
ఆ!
మంచిగా అది చూసుకుని తింటామని చెప్తుంది.
అట్లా అట్లా ఒక వాళ్ళకు ఒక ఫుల్ హ్యాపీనెస్ అనమాట. అంటే మేము సిటీలలో ఉంటారు కదా, వాళ్ళు అంటారు ఊర్లో
అవును.
ఉం.
ఇట్లుంటుంది, మా సిచ్యువేషన్ ఇట్లుంటుంది, మేము ఊరు మొత్తం చూసుకుంటాం అక్క, నువ్వు పెడితే నువ్వు అది పెడితే మాకు బాధ అనిపిస్తుంది అని. ఒక్కొక్కరు అయితే నువ్వు మాట్లాడుతా ఉంటే వినాలనిపిస్తుంది అక్క, నువ్వు బాయ్ అన్నప్పుడు మాకు గుండె తరుముకోపోతుంది అని ఫోన్ చేస్తారు. అంటే ఇంకా అట్లాంటి వాళ్ళు మనల్ని ఇష్టపడేటోళ్ళు కూడా ఉన్నారు కదా, వీళ్ళు ఎవరో ఒక్కరు కామెంట్ పెట్టిరని ఆపడం కరెక్ట్ కాదు కదా.
అవునవును. అవును. అవును. అవును.
అట్లా అనేసి మేము అది కూడా వదిలేసి ఇక సరేలే అని ఎప్పుడో ఒకసారి కోపం వచ్చినప్పుడు పెట్టను, తర్వాత మళ్ళీ పెడతా ఇక
<laughs> యాహ్!
అదే.
ఆటోమేటిక్గా అదే ఇక అంతే ఇక.
సో, ఇప్ ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు అక్క వంట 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 చాలా పెట్టింది కదా!
ఉం.
సో, చాలా నాన్ వెజ్ బాగా పెడుతుంటది.
ఉం.
చూస్తుంటాను.
ఉం.
సో, ఇప్పుడు ఇప్పుడు అక్క వండే దాంట్లో నీకు బాగా నచ్చిన కూర ఏంటిది?
నాకు మెయిన్ చేపల కూర నచ్చుతుంది. చేపల కూర.
<laughs>
నా చికెన్ మరి అంత ఉండదు, చేపల కూర ఇష్టం.
ఇష్టం
ఆ!
ఉం.
అంటే చేపలలో ఫ్రైయా? పులుసా? లేకుంటే ఇంకే
చేపల పులుసే.
పులుసే, ఫ్రై ఏమో నాకు ఇష్టం, పులుసేమో ఈయనకి ఇష్టం,
ఆ! <laughs>
ఉం.
సో, ఇప్ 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 ఇప్పుడు చేపలంటే గుర్తుకొచ్చింది.
పులుసు నేను తినా.
సో, ఇంతకుముందుకు మీరు అది చేపల బిజినెస్ ఉండే కదా!
ఉం.
సో, ఎందు ఎందుకు ఆపేసారు అది?
నీళ్ళు వాటర్ లేవు మాకు, అది
అవి వాటర్ లేక.
హ్మ్.
ఛానల్ కూడా బాగా పోయింది.
అవును. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇగో మేము ఇంకొక బోర్ వేసి మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అదే.
హ్మ్.
కానీ బాగుండే చేపల దాని మీద, కానీ అది మాకు ఇంకా అదృష్టం, నీళ్ళు ఉండవు మాకు ఎక్కువ ఇక్కడ.
ఉం.
నీళ్ళు చెరువు కింద ఉంటుంది, మాది పొలం పైన ఉంటుంది, వాటర్ ఎక్కువ రావు, మాకు ఇబ్బంది ఉంటుంది అనమాట.
ఆ! అవును. అవునవును. హ్మ్.
అందుకోసం తీసేసినాం అట్లా.
యాహ్! సో, ఇప్ ఇప్పుడు మీకు మీకు పిల్లలు ఎంతమంది అక్క?
ఇద్దరు బాబులు,
హ్మ్. ఇప్పుడు ఆళ్ళు ఆ స్టడీ ఎంత?
ఒక ఆయన టెన్త్, ఒక ఆయన సిక్స్త్, హాస్టల్ ఉంటారు ఇద్దరు, ఇద్దరు
హ్మ్. ఇద్దరు హాస్టల్‌లోనే అవుతారు.
ఉం.
హాస్టల్లోనే.
సో, మనం రీసెంట్‌గా వాళ్ళ బర్త్‌డే కూడా చేసినట్టు హాస్టల్‌లో.
ఆ, చేసిన చేసిన.
మొన్న చేసినాం పోయి, మేడం పంపాను అన్నది ఇంటికి.
ఉం. పోయి
ఇక ఇంకా మేడానికి అవుటింగ్ అని చెప్పి తీసుకుపోయినా, మా ఆడబిడ్డల ఇంటికి తీసుకుపోయి కేక్ కట్ చేయించుకొని ఇంకా అక్కడనే సాయంత్రం దాకా ఉంచి మళ్ళీ తీసుకొచ్చి హాస్టల్లో తోలిచ్చి వచ్చి వచ్చింది.
ఆ! హ్మ్. ఆ! సో, ఇ ఇప్పుడు ఇంకోటి అక్క ఇప్పుడు అంటే మనము మనకి ఇట్లా ఫేమ్ వచ్చిన కొద్ది ఏంటంటే సో, ఇంటికి చాలా మంది ఫ్యాన్స్ వస్తుంటారు.
ఉం. చాలా ఫోన్ చేస్తే చాలా మంది.
కొంతమంది కలిసి కలవనీకి వస్తుంటారు. సో, ఇప్పుడు ఇంటికి ఎవరైనా ఫ్యాన్స్ వచ్చి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్ ఉన్నాయా?
ఏం లేదు పాపం, ఎట్లా
ఏ అట్లేం.
హ్మ్.
అనొద్దు అట్లా. మా ఇంటికి వచ్చిన వాళ్ళను ఏ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టలే. వాళ్ళే ఇంకా ఒక్కొక్కరు చీకటి అయ్యారు అనుకో, నేనైతే పోనీయను మా ఇంటి దగ్గర.
ఆ!
మొన్న నైట్ కూడా ఒకరు వచ్చిర్రు, వాళ్ళు సిటీ నుంచి వచ్చిర్రు అంటే ఆటో వేసుకొని, చిన్న బాబు ఉన్నాడు.
నైట్.
హ్మ్. హ్మ్.
వద్దురా చీకటి అయింది మా ఇంట్లోనే ఉండండి తెల్లారి పోండి అంటే పాపం వాళ్ళు మస్తు ఇక ఊకే ఫీల్ అయ్యారు.
ఖుషి అయ్యారు.
మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినామా ఇబ్బంది పెట్టినాం, కానీ ఎవరిని అట్లా ఇబ్బంది పెట్టినాం అనుకోద్దు. రేపు మనం కూడా ఎక్కడన్నా వెళ్ళినప్పుడు నేను నైట్ అయిందనుకో మనల్ని ఎవరన్నా అట్లా ఆదరిస్తారు కదా, అది తప్పు కదా.
అవును. అవునవును.
ఆ చీకట్లో వెళ్ళొద్దు అంటే వాళ్ళు ఉండి నైట్ ఉండి పొద్దున్న లేచి చాయ్ తాగేసి వెళ్ళిర్రు. నేను అట్లే ఎప్పుడు ఒకరు వస్తే నేను ఫీల్ కాను, ఎందుకంటే ఒక టైం మనది కూడా అట్లా వస్తుందేమో అని మేము ఆలోచిస్తాం.
ఆ! అవును.
మాది ఉమ్మడి కుటుంబం అన్న, మాకు అత్తగారి సైడ్ ఉన్న చాలా గుంపు, అమ్మగారి సైడ్ చాలా గుంపు.
హ్మ్. ఆ!
అట్లా మేము ఎప్పుడు ఎవరు ఇబ్బంది పెట్టిరని మేము ఫీల్ కాము, మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టిరని మేము అనము. ఎందుకంటే వాళ్ళు కొంచెం వస్తారు కదా మన కోసం, కొంచెం మనం ఎదిగినప్పుడు చాలామంది వస్తారు మన కాడికి, అప్పుడు మనం ఏదో ఫీల్ కావడం అది తప్పు కదా.
అవును. హ్మ్.
ఎప్పుడు ఎట్లుంటామో అట్లనే ఉండాలి, మా మనస్తత్వం అయితే అదే ఉంటుంది.
ఆ! సూపర్.
మరి
యాహ్! ఇప్పుడు సో, పక్కన ఇప్పుడు మా మా మామగారాగా?
మా మామయ్య
ఉం.
సో, మనకి అంటే వీడియోలో చెప్తుంటది అక్క ఇప్పుడు ఆడ పెట్టి ఆ మామ నేను ఆడికి పోతున్నా ఈడికి పోతున్నా ఉండు తాళం వేసుకొని ఉండు అని చెప్పేసి.
ఉం. ఉం. ఉం.
అది ఎట్లున్నావే?
అంత మంచిగానా?
అంత మంచిగానే ఉన్నది.
ఉమ్. ఇప్పుడు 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 మీ కోడలికి కొడుకు కొడుకు మంచి పేరు వచ్చింది, సో అంత గుర్తుపడుతురు, నీకు ఎట్లా అనిపిస్తుంది?
మా మంచిగానే ఉంది.
ఉమ్. <laughs>
నాకు ఆమె చేసిన కాంచెలి అవుపడుతుంది, నాకు చూపిస్తుంది, అంత తృప్తిగా ఉంది.
ఉమ్, ఉమ్. సో ఇప్పుడు ఇప్పుడు నీకు ఎప్పుడైనా అంటే తిండి కానీ మంచిగా తిండి మంచిగా తెచ్చుకుంటా, అన్ని మంచి బాగా చూసుకుంటాను కోడలు?
నాకు ముగ్గురు కోడళ్ళు అట్లనే ఉన్నారు.
ఉమ్. ఆ, అందరు మంచిగా.
అందరూ అందరూ చేసి మంచిగా ఇస్తారు. నాకు అందరు వాళ్ళు పిలుస్తారు, వాళ్ళు పిలుస్తూనే ఉంటారు.
సరే, ఇప్పుడు నీకు ఇంటి ఇంటికి అందరు వస్తుంటారు కదా, కళ నీకు వస్తుంటారు కదా, ఆయన కోడలు నీకు కొడుకు కల నీకు ఎట్లా మంచిగా అనిపిస్తుంది ఫీలింగ్ మంచిగా?
మంచిగానే ఉన్నారు.
ఉమ్.
మంచి మంచిగా అందరు పిలుస్తూనే ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు సరే ఇది వచ్చిన కానీ చెల్లి పెట్టింది కూడా అలా చూస్తూనే ఉంది, సాగుతూనే ఉంది.
ఆ. ఉమ్.
సరిగ్గా మాట్లాడరా.
మా మా మామయ్యకు మస్తు గర్వంగా ఉంటుంది. ఎట్లా అంటే మా వాళ్ళని ఇట్లా కలవడానికి వస్తుర్రా అని.
ఆ.
మా ఇంటికి వచ్చిన వాళ్ళు మళ్ళీ మా మామయ్య కాళ్ళు మొక్కి మా మామను మమ్మల్ని ఆశీర్వదించు తాతయ్య పెద్దనాయన అని అట్లా అంటుంటారు.
మందలించి
ఆ.
అంటుంటే ఇంకా ఆయనకి ఇంకెక్కువ, అందుకని ఏడికి పోవాలన్నా మనసు ఒప్పదు ఇక. మా ఇష్టపెట్టి ఏడికి పోడు ఇక, ఈడనే ఉంటాడు, మా కన్నే ఉంటాడు.
ఆ.
ఎప్పుడన్నా బాగుంటాడు సిటీలో, బావ దగ్గరికి వెళ్తాడు.
మొన్న వారం రోజులు పోయినాయి కాబట్టి బాగానే
మా చిన్న ఆడబిడ్డ కాడ మేము అక్కడ పోతున్నాం కాబట్టి మా ఆడబిడ్డ తీసుకుపోయింది మామయ్యను.
ఆ. ఉమ్, ఉమ్.
పది రోజులు ఆడున్నాడు. మళ్ళీ ఇక మొన్న నైట్ మా కాడికి వచ్చిండు.
మళ్ళీ వచ్చి
ఆ, మంచి.
ఆయనకి ఇంకా ఎక్కువ ఊర్లు ఉండడం ఇష్టం అన్న, ఇట్లా ఇక్కడ వాతావరణానికి అలవాటు అవుతుంది కదా, అలవాటు అయింది
అదే అదే ఇంకా ఇంకా అంటే అప్పటి నుంచి ఇట్లా ఉన్నారు కాబట్టి అలవాటు అయిపోయింది.
ఇదంతా ఆయన
ఉమ్.
అనమాట.
చేసిందే కదా మేము హైదరాబాద్
ఇదంతా ఆయన
ఆ.
ఉన్నప్పుడు అంతా ఆయన తెచ్చి పెట్టిందే.
చేసిందే ఇక అట్లా. ఆయన ఆయన కొని చేసి అచ్చు కట్టి బోర్లు వేసి చాలా కష్టపడ్డాడు మా మామయ్య.
ఆయన భూమి ఎక్కువ ఉంటుంది.
ఆ.
ఎంత అంటే మామూలు కాదు. అత్తమ్మ చనిపోయింది కానీ
ఇంతమంది పిల్లల్ని చదవాలి, చూసుకోవాలి, మళ్ళీ జాబ్ చూసుకోవాలి, పొలం చూసుకోవాలి.
మళ్ళీ పొలాలు కొని మస్తు కష్టపడ్డాడు మా మామ.
ఉమ్.
కష్టపడ్డాడు. ఆయనది అంతా ఏంటిది బాగా నీళ్ళు ఉండి పొలం అంతా అచ్చు కట్టి నా కొడుకులు ఇట్లా ఊర్లు ఉండాలి అన్న బాధ ఆయనది.
బతకాలి.
ఇప్పటికి అదే కోరిక ఆయనది ఇంకా.
ఆ.
కానీ అది ఇక దేవుడు ఎట్లా చేస్తాడో కానీ అట్లా మా మామయ్య కోరిక
నెరవేరు.
అంతేనా? అదేనా బాధ?
అవును, చెప్తున్నా కదా, అంతా మంచిగానే ఉంది.
అదే. ఏడుపు వస్తుంది.
ఉమ్.
నా కొడుకులు కూడా మంచిగానే ఉంటారు.
అదే. ఇప్పుడు ఇది నువ్వు నువ్వు అప్పటి నుంచి అంతా సాగు చేస్తున్నావు చిన్నప్పటి నుంచి?
నేను కూడా ఇగో ఈడికెళ్ళి.
ఇది కొన్న చిలక మా మామయ్య
ఆ. ఇవన్నీ కొన్నావు. ఉమ్. బాగానే కష్టపడి పిల్లలు మంచిగా పెంచినావు. <laughs> ఇప్పుడైతే మంచిగా.
పెంచిండు, కష్టపడ్డాడు కాబట్టి ఇంత పట్టుకు మేము బతుకుతున్నాం మేము.
ఆ, అంతే.
మరి ఇప్పుడు ఎక్కడనో ఊర్లలో ఎక్కడనో బతుకుతాం అన్న మనము. ఇప్పుడు ఊరికొచ్చి బతకడానికి ఇంత ఉంది అంటే ఆయన సంపాదిస్తేనే కదా మనకున్నది.
అవును.
మనకు ఇప్పుడు నలుగురు కొడుకులు బతకాలి, రేపు ఫ్యూచర్లో ఏమన్నా అయ్యి వచ్చినాం అనుకో, నలుగురు బతకడానికి అవకాశం ఉందన్నమాట ఈడ.
అవు. అవు.
అట్లా అది చేసి పెట్టిండు ఆయన, అది మెయిన్ మాకు. ఇంకా
సో ఇప్పుడు ఇంకోటి అక్క, ఇప్పుడు ఇప్పుడు మస్తు మాట్లాడుతున్నావు, నాకు కూడా మస్తు అనిపించింది. సో అంటే ఒక ఒక వే ఆఫ్ స్లాంగ్ మంచిగా ఉంటుంది, రప్ప రప్ప రకరకాల గలగల మాడుతుంటారు. సో చాలా మంది ఏమైనా అంటే సో కామెడీ కూడా చాలా పెట్టిర్రు, అక్క నువ్వు ఇట్లా సినిమాలలో ఇట్లా ట్రై చేయొచ్చు అక్క, లేక కామెడీ షో ట్రై చేయొచ్చు కదా జబర్దస్త్ లాంటివి అని చెప్పేసి అంటారు. సో అట్లా అవకాశం ఏమైనా వచ్చింది అక్క, వస్తే పోతావు?
నాకు ఏం రాలేదు. నాకు ఇక అయినా ఈ వ్యవసాయం మీద ఇట్లాంటివి ఉండి గట్లాంటి దాంట్లోకి ఏమో ఇంకా చెప్పలేము. కానీ ఇక మాకు ఇదే ఎక్కువ ఇష్టం అనమాట. ఈ ఊరు పనులు ఇవి చేసుకోవడమే ఇష్టం.
ఉమ్,
వీడికి సిటీ నుంచి వచ్చినాక ఊరికి ఇక ఊరు నుంచి సిటీకి పోవాలన్నా ఇష్టం లేదు. అందరు అదే అడుగుతారు, మళ్ళీ సిటీకి పోతావా నువ్వు, మళ్ళీ సిటీకి పోతావా అని.
ఉమ్,
ఇక నాకు సిటీకి పోవాలని అయితే అస్సలు లేదు. ఏదున్నా ఈ ఊర్లో ఇక ఇట్లనే కష్టం చేసుకొని ఇట్లనే బతుకుతాం. రేపు నా పిల్లలు వాళ్ళని మంచిగా చదివిపిస్తే రేపు భవిష్యత్తు వాళ్ళకు ఇక అక్కడ సెటిల్
ఆ.
యా,
అవుతారో ఎక్కడ సెటిల్ అవుతారో తెలియదు, కానీ వాళ్ళ కోసమే ఆలోచన అంతే తప్పిస్తే మేము పోవాలన్నది ఏం లేదన్న.
ఉమ్,
మేము ఇక ఎప్పుడు ఇక్కడనే ఇంక ఇక.
ఉమ్. ఇప్పుడు ఇప్- ఇప్పుడు పిల్లలకు టాపిక్ వచ్చినారు. ఇప్పుడు పిల్లలు పెద్ద అయిపోయి ఎదు- ఎదుగుతున్నారు. సో ఇప్పుడు వాళ్ళని ఫ్యూచర్లో మీరు అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు? మరి మళ్ళీ వ్యవసాయం చేద్దాం అనుకుంటారా, లేకుంటే వేరే పొజిషన్ చూద్దాం అనుకుంటున్నారా?
ఇక వ్యవసాయం చేయాలని కోరుకోం అన్న మనం. మన
వ్యవసాయం అందరు చేయలేరు కదా.
ఆ, దాని
పిల్లలు మనమే కష్టపడుతున్నాం కదా, మనం ఇట్లా బతికినా చేయగలుగుతున్నాం, వాళ్ళు చేస్తారా? చేయలేరు కదా.
ఉమ్,
వాళ్ళు చదువుకొని ఏదన్నా ఒకటి వాళ్ళ వాళ్ళ మనస్తత్వం ఇక అది.
ఇక వాళ్ళ ఒపీనియన్ అది.
కానీ మా నా వరకు అయితే నా మనసులో ఏముంటుందంటే నా కొడుకులు చదువుకోవాలి, జాబ్ చేయాలి, మంచిగా ఉండాలి, అందట్లో మేము కూడా మంచిగా ఉండాలి, మేము ఇట్లున్నాం.
ఉమ్,
ఇక మాకు అట్లాంటి ఆలోచన ఉంటుంది అన్నమాట.
ఉమ్. <laughs> ఆ,
ఇక ఏమో ఇక దేవుడు ఏం చేస్తాడో అని ఇక చదువుకుంటుర్రు వాళ్ళైతే. నేనైతే కష్టపడైనా సరే నేను గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేయలే, ప్రైవేట్ స్కూళ్ళల్లో వేసి చదివించిన.
ఉమ్,
అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నేను ప్రైవేట్లోనే వేసిన, ప్రైవేట్లోనే చదివిపిస్తున్నా వాళ్ళని.
ఉమ్. ఇప్పుడు ఇప్- ఇప్పుడు ఇద్దరు మంచిగా చదువుతారా మంచిగా?
చదువుతారు కానీ నేను అనుకుంటా మంచిగా చదువుతారు అని.
ఉమ్.
నాకు చదువు రాదుగా మెయిన్, వాళ్ళు మంచిగా
ఆ,
ఇక ఎవరు చెప్పి ఏం చెప్తాను, స్కూల్లో పోయి చదువుతున్నాడే ఆ మంచి చదువుతారు, ఏం కాదు పర్వాలేదు అంటారు.
చదువుతారో తెలియదు, మంచిగా చదువుతారు అంటారు, ఇక పర్వాలేదు అంటారు.
ఆ, ఆ,
ఇంకా ఆయన టెన్త్ ఇప్పుడు టెన్త్ పాస్ అయ్యి మంచి మార్కులతోటి వస్తే ఇక మంచిగా చదివిండని నేను చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా చెప్తాను నేను మంచిగా చదువుతాను నా కొడుకు అని?
ఆ, అంటే ఇప్పుడు పెద్ద టెన్త్, చిన్న నైన్త్,
సిక్స్త్
సిక్స్త్.
సిక్స్త్.
వాళ్ళు ఏమో చదువుతుర్రు ఇక హాస్టల్ వేసినా కట్టినా ఇక వాళ్ళు ఇక వాళ్ళ ఇష్టం, ఇంకా అలా రాతది, ఇక మనం ఏం చేయలేము ఇక దానికి.
ఇప్పుడు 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 వాళ్ళు ఏమంటారు అంటే ఇంటికి వచ్చినప్పుడు ఇట్లా ఫాలోయింగ్ ఇప్పుడు నీ నీ గురించి చాలా మంది మాట్లాడుకుంటారు కదా, మీ అమ్మ ఫేమస్ రా అట్లా అని చెప్పేసి.
చాలా మంది ఆ స్కూల్లో మొత్తం గుంపు వస్తారు స్కూల్లో పోతే.
ఆ,
స్కూల్ అని అయితే పిల్లలు అందరూ వస్తారు, ఆంటీ ఆంటీ మీ యూట్యూబ్ చూస్తా నేను, మీ ఫ్యాన్స్ మీ ఫ్యాన్స్ అని అందరు గుంపు ఉరుకొస్తారు అసలు.
ఉమ్.
ఉమ్,
వాళ్ళ సార్లు కూడా చూస్తారట వాళ్ళ పిల్లలు అంటే.
సార్లు కూడా అంటారు నువ్వు మంచి చదువుకోకుండా కానీ మంచిగా చేస్తున్నావు రా అని. అంతే ఇక అదొక్కటి ఇక చాలు ఇక నాకైతే.
ఉమ్.
కానీ ఏమో చేద్దాం, ఇంతవరకు చేసినాం, ఇంత దాకా చేసినాం, తర్వాత దేవుడు ఎరుగు.
ఉమ్,
ఏది చేయించినా దేవుడే కన్నా, మనమే సొంతంగా ఏది చేయలేంగా మరి.
అవును. సో నాకు డౌట్ అక్క, నేను మర్చిపోయినా. ఇప్పుడు హేమలత అంటే పెట్టుకోవచ్చు కదా, సో లాస్ట్లో అగ్రికల్చర్ అని ఎట్లా అంటే ఎందుకు యాడ్ చేసుకో పేరు అట్లా పెట్టుకోవాలి ఐడియా ఎవరికి వచ్చింది?
ఐ మా బావనే ఐడియా,
మా బా మా అన్ననే.
ఆ,
మా బావ అది ఎట్లా అంటే అగ్రికల్చర్ అంటే మేము వ్యవసాయం పనులు అప్పుడు తోట ఇదంతా ఈ చిలకల తోట వేసేది మేము, టమాటా తోట, బీరకాయ, దోసకాయ అన్నీ వేసినాం అప్పుడు.
ఆ, ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
అప్పుడు ఈ వీడియోస్ చేస్తున్నావు కదరా అగ్రికల్చరు, మళ్ళీ లాక్స్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క వీడియో పెట్టొచ్చురా నువ్వు, ఒక్కటే అని ఉండదు అని అట్లా మా
ఆ,
ఈ మనం చేసే పనులు ఎప్- కొన్ని కొన్ని నెలల వరకే ఉంటాయి కదా, కానీ ఆ
బావ పెట్టిండు.
అవునవును.
ప- తర్వాత పని అయిపోతుంది, మళ్ళీ ఏం
పని అయిపోతుంది,
ఆ, ఆ,
పెడతాం, పెట్టలేం కదా అట్లా.
ఏం పెడతాం అందుకనేసి మేము ఆ తోటల పనులు పెట్టేది.
ఇక అందరు కొందరు ఏమంటే కామన్ పెడతారు, నువ్వు అగ్రికల్చర్ పెట్టినావు అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానలే పెట్టాలి, ఆ వీడియో పెట్టాలంటారు.
ఆ, ఆ, అవును.
ఇప్పుడు అన్ని ఎప్పుడు ఉండవు కదా పనులు అయితే. ఇప్పుడు మనం ఏం చేసినా మేము ప- పని చేసే పని చూపిస్తాం కదా తర్వాత ఏడ చూపించలేం కదా అట్లా.
ఆ, ఉమ్,
నాటేసిన రోజులు నాటేసిన వీడియోస్ పెట్టిన, మళ్ళీ పచ్చగడుపులు తీసినప్పుడు రోజులు అన్నీ పెట్టిన, తర్వాత మా బావి తోడిరు అవి పెట్టినాం.
ఉమ్, ఉమ్.
తర్వాత ఇప్పుడేం పెట్టాలన్నా నేను అగ్రికల్చరే పెట్టంటే ఇప్పుడేం పెట్టాలి?
దొరకవు కదా.
అది కాదు కదా. అందుకే అగ్రికల్చర్ లాస్ అని పెట్టినాం కదా పక్కన, దాంట్లో తప్పులేదు కదా.
లాక్స్ అవును అవును
దాన్ని వెతుకుతుర్రు ఇంకా దాంట్లో. నువ్వు టెంపుల్కి వెళ్తున్నావు ఎందుకు, మీ చుట్టాలు ఇందల్లా.
అట్లా ఉంటుంది మరి. ఆ,
నేను ఇప్పుడు తెలుసా అన్న నీకు ఇంకొకటి చెప్తున్నా, అసలు నేను నేను వెళ్ళిన చూసినావా ప్రతి ఒక్కరి కాడికి నా సబ్స్క్రైబర్లు వాళ్ళు మాత్రం నన్ను ఫోన్ చేసి రమ్మన్న వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిన.
ఆ, అవును.
మామూలుగా కొందరి కాడికి అయితే అనుకోకుండా కలిసిన వాళ్ళను, కానీ అందులో ఒక్క చుట్టం లేదు నాకు.
ఉమ్,
మా కాస్ట్ కూడా లేదు, మా కులమోళ్ళు కూడా కాదు వాళ్ళ తెలుసా.
ఉమ్.
అందరు అంటారు మీ అక్క కూతురా, మీ అక్కనా, మీ వదినేనా, అట్లా పోయినావు
అంటే నువ్వు అట్లా పిలుస్తావు కదా అక్కమ్మ తామ చెల్లె
మన మన పల్లెటూరు
అంటే తప్పు లేదుగా అన్న.
మా అక్క అది
అని
భాష.
మనం మన కలుసుకొని పోతుంటాం.
పిలిచినాక మనకు కలుషం లేకుండా మన మనసులో ఎట్లా సాపుగా ఉండాలి.
ఉమ్, అవును
వాళ్ళు ఎవరు అన్నది కాదు, మనల్ని మంచిగా చూసుకురు, మనం వాళ్ళని మంచిగా చూసుకున్నాం, అది ఇంపార్టెంట్ కదా మనకు.
అవును.
వాళ్ళు మనకు మంచిగా చూసుకొని ఉన్న రెండు రోజులు మనల్ని చాలా బాగా చూసుకురు. చుట్టాలే చూసుకోవాలని ఏం లేదు కదా, వాళ్ళు చుట్టాల కన్నా మంచిగా చూసుకురు కదా.
ఏమన్నా నచ్చినా అవును.
మరి అట్లాంటప్పుడు తప్పు పట్టొద్దు కదా. మీ అక్క బిడ్డనే కావచ్చు ఆమె, మీ వదినే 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 అంటున్నావు, వదిన కాడికి వెళ్ళినాం, ఆమె మీ సొంతం వదినేనా అంటే సొంతం
సొంత వదిన అంటారు.
ఆ.
వదిన అయితేనే వదిన అంటారా, వేరేటోళ్ళని అనొద్దా
ఊళ్ళో వరుస పెట్టి పిలుచుకుంటాం కదా అందరినీ.
కదా?
అంటే ఊరి
మరి అది
ఉమ్,
కల్చర్ అట్లుంటుంది కదా అన్న.
తప్పు కదా, అట్లా అనుకోవద్దు కదా.
ఉమ్. అది.
మరి మేము బోధన వెళ్ళినాం అనమాట. ఆ వదినను వదినే వదిన అంటే నీకు ఆమె వదిన ఎట్లయితుంది, మీ సొంతం వదినేనా అని అన్నారు. ఆమె మా సొంతం వదిన కూడా కాదు పాపం, ఆమె ఎవరో నేను ఎవరో ఇట్లా యూట్యూబ్లోనే పరిచయం అంతే మేము. కాకపోతే ఫోన్ మాట్లాడతాం, ఫోన్ నెంబర్ పెట్టింది, మేము ఫోన్ మాట్లాడుకుంటాం అంతే.
గదే. ఉమ్,
అవి అట్లా చెప్తారు. ఇప్పుడు గమనికంట వాళ్ళు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళినాం మేము.
ఉమ్, ఉమ్.
సారిక అని ఆ రోహిత్ అని ఉంటుంది చూడు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం.
అవును.
కరీంనగర్
కరీంనగర్ వెళ్ళినాం, ఆ బాబుని చూసినాం. ఇక్కడ సూర్యాపేట పోయి మణికంఠ వాళ్ళని చూసినాం.
ఇక మాకు తోచింది చేసినాం అంతే అలా పని చేసాం.
మాకు తోచింది మేము చేసినాం, అది గొప్పగా చెప్పుకోవద్దు ఎప్పుడైనా.
ఉమ్,
మా సరే మేము మాకు వెళ్ళాలనిపించింది వాళ్ళ దగ్గరికి, వాళ్ళ పిల్లలు చూస్తే బాధ అనిపించింది అనమాట. అయ్యో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అని బాధ అనిపించింది. ఆ రేవంత్ని చూస్తేనైతే ఇట్లా చెక్క బొమ్మను ఎత్తుకున్నట్టే అనిపించింది అనమాట. ఆ పిల్లగాని చూస్తే బాధ అనిపించింది.
ఉమ్, ఉమ్.
అట్లా మాకు వెళ్ళాలనిపించి మేము వెళ్ళినాం. అక్కడ మణికంఠ వాళ్ళ కాడికి కూడా అంతే మాకు నచ్చింది.
మీకు నచ్చింది మీరు చేసిర్రు అంతే.
మా ఊర్లో కూడా ఒక అబ్బాయి ఉండు, మా ఊర్లో కూడా వెళ్ళిన, మా ఊరు అబ్బాయికి కూడా నాకు తోచిందే నేను చేసిన, అంతేగాని ఎవరి కోసమో నేనైతే వెళ్ళలే అన్నా, నా నా కోసం కూడా నేను వెళ్ళలేదు.
సో అది. ఉమ్,
వాళ్ళ సిచ్యువేషన్ అట్లా ఉంటే బాధ అనిపిస్తుంది కదా కొంచెం.
అవును. అయినా అవన్నీ మనం పట్టించుకోదగ్గ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నచ్చింది మనం చేసుకుంటూ పోతున్నాం అది అంతే.
అంటే నాకు కొన్ని యూట్యూబ్ డబ్బులు వచ్చినాయి కదా, నేను దాంట్లో కొన్ని ఇస్తా వాళ్ళకు కూడా.
అవును. సూపర్ అక్క. ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు మీ ఆడియన్స్ నిన్ను నిన్ను ఫాలో అయ్యే వాళ్ళకి సో ఏం చెప్తారు మీరు ఇద్దరు?
ఏం చెప్తాం, ఏదైనా సరే ఇప్పుడు మనం పైసల కోసం ఆశపడి చేయొద్దు.
ఉమ్,
ఫస్ట్ ఏదైనా అంతే ఫిలప్.
ఫస్ట్ అప్ ఏ అమ్మ యూట్యూబ్ చేస్తుంది, ఇప్పుడు నేను ఫేమస్ అయినా, నన్ను చూసి ఒక పదిహేను ఇరవై మంది సేమ్ నన్ను కాపీ కొట్టి సేమ్ నేను ఎట్లా చేస్తానో ప్రతి ఒక్కటి నా వీ నేను ఈ వీడియో మాట్లాడింది అనుకో ఒక ఇరవై మంది షేర్ చేసుకుంటారు దాన్ని.
ఉమ్. అవును అవును.
నాకు కనిపిస్తుంది కదా, ఇరవై మంది షేర్ చేసుకొని సేమ్ నేను ఎట్లా మాట్లాడుతానో అట్లా మాట్లాడతారు.
ఉమ్,
సేమ్ నేను ఏ షాప్కి వెళ్తానో మళ్ళీ అట్లాంటి షాప్కి ఇంకో షాప్ వాళ్ళ ఊర్లో వెతుక్కొని ఆ షాప్కి వెళ్తారు. మళ్ళీ సేమ్ నేను ఏదైనా పండ్ల బండికి వెళ్ళింది అనుకో ఆ పండ్ల బండికి వెళ్తారు, వేరే పండ్ల బండికి అట్లా పెడతారు.
ఆ,
నేను ఎట్లా చేస్తానో
కానీ ఇక అందరు బతకాలి అన్న.
ఆ,
అట్లా చేస్తారు. కానీ బ్రతకాలే, అందరం బతకాలి, వాళ్ళు బతకాలి, మనం బతకాలి. కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే కొంతమంది పైసలు వస్తలేవు ఇంకా నీకు వచ్చినాయి పైసలు వచ్చినాయి అంటే నేను ఏం చేయలే, అది నేను పైసల కోసం చేయలే కదా, నేను మామూలుగా క్యాజువల్గా మా బావ పెట్టించిండని నేను చేసిన వీడియో అంతే తప్పిస్తే నేను ఏదో నాకు అందులో యూట్యూబ్లో పైసలు వస్తాయి అని అస్సలు గెస్ చేయలే.
అవును. ఉమ్,
వీళ్ళు అన్నా కానీ నేను నమ్మలే ఫస్ట్.
ఉమ్.
తర్వాత నాకు మానిటైజేషన్ అయినాకనే అన్న నేను, ఓ అట్లా కూడా ఉంటుందా అని. అంటే ఈయన అన్నాడు చదువుకోలే నీకు ఎడ్డి మొఖం దానికి నీకేం తెలుసు అని.
ఆ,
అంతే, ఇంకా చదువుకోకుంటే తెలియలే నిజంగానే అట్లా అనిపించింది.
ఉమ్.
ఇక
సో సూపర్ అక్క. అండ్ సో మంచిగా అనిపించింది నాకు కూడా నేను రీల్స్ చూసి వీడియో అంటే కలిసిన అంటే ఫీలింగ్ మంచిగా ఉంది. సో మీరు ఇట్లనే ఇంకా మంచి మంచి వీడియోస్ చేసుకుంటా సో చాలా మందికి ఇన్స్పైర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీ లైఫ్లో మీరు ఏది అనుకుంటారో అది కన్సిడర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఎట్లా ఎట్లా అంటే ఎట్లా నాకు interview interview ఎట్లా అనిపించింది?
interview బాగుంది.
చాలా మంచిగా,
ఇంకా అది
ఉమ్.
చాలా మంచిగా.
అంటే interview తీసుకుంటా అని అది మాకు మెయిన్
మాకు నచ్చింది ఏం చెప్పనా, మా బావి కాడ ఇంకా వెరైటీ బాగుంది. అది
నేను అదే అన్న, మీరు మీరు అక్కడికి వస్తున్నారు కానీ నేను వద్దని చెప్పిన.
ఇష్టమైంది.
సో బాగుంటుంది ఇక్కడ నేను.
వద్దు.
మాకు ఇదే అన్న, ఎవరు వచ్చినా సరే interview కి వచ్చినా దేనికి వచ్చినా కానీ మాకు మా చెట్టు కింద చేస్తే బాగుంటుంది అన్నది మా కోరిక.
ఉమ్.
మా మా
మీ కూడా లొకేషన్ కూడా మంచిగా అనిపిస్తుంది.
అవును అవును.
వాతావరణం కదా, మా లొకేషన్ మాది తీసుకుంటే మంచిగా ఉంటుందిగా అనిపించింది. కానీ మీరు ఫోన్ చేసిర్రు, అసలు రావడం అయితే చాలా సంతోషంగా ఉంది.
రావడం చాలా సంతోషం.
మేము చేసేదానికి అందరం ఎవరమైనా సరే బ్రతకాలి, అందరం బతకాలి.
ఉమ్.
ఇప్పుడు నీదొకటి వృత్తి, నాదొక వృత్తి, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఎన్నుకుంటాం కదా. నా దాంట్లో మనం కరెక్ట్గా చేస్తే ఏం కాదన్న, దేవుడు చూస్తాడు.
అవును.
అందులో రాంగు మనం ఇక మనం మంచిగా చేయక దేవుని అనొద్దు, ఎవరిని అనొద్దు, కానీ ఇంకా అట్లా అనుకుంటాం అనమాట. అంతే, ఇక మనం అనుకుంటాం వాళ్ళు ఇటు చేసిర్రు అలా అటు చేసిర్రు, అదంతా వేస్ట్. ఎవరు చేసినా కాదు, మనం చేయాలి, మనం కష్టపడాలి, మనం పైకి రావాలి అంతే. ఏదో ఒకటేనే మనకు దొరకాలంటే దొరుకుతుందా? దొరకదు కదా. అది మేము అనుకునేది అయితే.
కష్టపడకుంటేది కదా అది.
కష్టపడితే ఎంత దూరం వెళ్ళినా ఆ ఫలితం దక్కుతుంది మనకు.
అంతే. సో గైస్ చూసారు కదా, ఆ, ఇది వాళ్ళ very fun and very emotional interview with so Hemalatha agriculture గారు అండ్ వాళ్ళ వాళ్ళ హస్బెండ్ సో పుల్లయ్య గారితో. సో నాకు తెలిసి మీకు ఆ, అంటే ఇప్పుడు అక్క గురించి మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం అంటే తె- తె- ఏమంటారు తెలిసింది అనుకుంటున్నాను. సో చాలామందికి కొన్ని డౌట్లు ఉండొచ్చు, అవి ఆల్మోస్ట్ నేను క్లారిఫై చేసిన అనుకుంటున్నా. సో ఈ వీడియో interview కనుక మీకు నచ్చితే కనుక అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. And so don't forget to subscribe our channel. Thank you so much. నేను Bangaraju, love you all, take care.